స్తోత్రం. వారికి విడుదల, వ్యతిరేకంగా బ్రతుకుతున్న ప్రతి జీవితానికి ఒక అద్భుతమైన జవాబు దేవుడు ఈ సభలో ప్రభు వారికి అనుగ్రహించాలి. పడాలి, బలమైన ప్రతి వ్యతిరేక, అది మనుష్య సంబంధమైనదైనా సైతాను సంబంధమైనదైనా వాటన్నిటిలో నుంచి ప్రభువే లయపరచులాగిన తండ్రికి రెండు చేతులు అల్లాడిస్తూ స్తోత్రాలు చెల్లిద్దాం, చెబుదాము. ఇది దేవుని సన్నిధే గాని వేరొకటి కాదు. అందరూ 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 స్తోతిరాం, స్తోతిరాం, స్తోతిరాం. యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్. ఈ రాత్రి పాటల ద్వారా దేవుని నామము మహిమపరచబడాలి. ఆ రోజున దావీదు ఆరాధన చేస్తూ ఉంటే సౌలులో ఉన్న దురాత్మలు పారిపోయాయి, విలవిలలాడిపోయాయి. ప్రక్కన ఉన్న వాళ్ళ దయ్యాలు కానీ సము కానీ దేవుడు తన నామములో లయపరచాలి. దేవుడు తన నామములో విడుదల కలగ చేయాలి. స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆరాధనలో ప్రభువే మనతో ఉండినట్లుగా స్తోత్రాలు అందరూ చెప్పాలి నాన్న, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి. ఇక్కడ ఏది చేసినా దేవునికి మహిమ రావాలి, దేవుడే ఘనపరచబడాలి. మన స్వరమును విని ఆకాశ వాహనుడై ఆయన మన మధ్యలో కదలాడి ప్రతి అంధకార దురాత్మ చీకటి సంబంధమైన శక్తుల ప్రభావం దేవుడు లయపరచాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. వాక్యం ఉదయకాల సమయంలో చాలా స్పష్టంగా ఈ పూట కూడా ప్రభు మనతో మాట్లాడు. ఆయన స్వరము మనకు వినిపింప చేయనట్లుగా, ఆయన ఆలోచనను మనకు ప్రభు తెలియచేయనట్లుగా, మనలో ఆయనకి ఉన్న కనబడుతూ ఉన్న ప్రతి ఆయాసకరమైన కార్యాలు దేవుడే లయపరచాలి. దేవుని మహిమగల చిత్తం మన జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చబడాలి. తండ్రికి స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. రాజా, రాజా, రాజా నీకు వందనాలు, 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 వందనాలు. కృప చూపుటలో ఐశ్వర్యవంతుడా, స్తోత్రం. చెప్పాలి నాన్న, చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం. ఏదైతే ప్రయాణాలలో ఉన్నారు వారి ప్రయాణాలలో ప్రభు తోడుగా ఉండాలి, క్షేమముగా నడిపించాలి. దేవుడే ప్రతి ప్రమాదములను నిలిపివేయనట్లుగా, ప్రతి ఆటంకాలను తొలగించినట్లుగా తండ్రికి స్తోత్రాలు చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం.
వెన్న వాళ్ళ స్వరం వినపడట్లేదు, వెనక ఉన్న వారి స్వరం వినపడాలి. లైట్లు కట్టండి నాన్న, వామ్ లైట్స్ అయ్యి. నవీన్ అడగండి, బండిలో నేను చూడండి. స్తోత్రం, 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 స్తోత్రం. కిట్టు. ఆమేన్. మహాకృపగల మా యేసయ్య, జీవాధిపతి, రక్షకుడా, సహాయకుడా, నీ ఘననామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మమ్ములను ప్రేమించి, మా ప్రాంతాన్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసిన ఈ చక్కని షాలోం మహోత్సవాలకే నీకు స్తోత్రం. ఈ సభల ద్వారా ఎంతమంది రక్షణ పొందాలని నీ ఏర్పాటులో ఉన్నదో అదంతయు జరుగునుగాక. ప్రతి వ్యతిరేకతలు, మానవ సంబంధమైన, సైతాను సంబంధమైన ప్రతి ఆటంకాలు యేసు నామములో తొలగిపోవునుగాక. మహిమ నీకే చెల్లిస్తూ ఉన్నాం. ఇంతమటుకు మీరు మాతో ఉన్నారు ప్రభు. పాటల ద్వారా, వాక్యము ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకొని అయ్యా మా మధ్యలో కదలాడి కార్యాలు జరిగించమని మమ్ములను, మైకులను, వాతావరణమును అయ్యా ఇక్కడ నిలబడబో ప్రతి దైవ సేవకులను నీ స్వాధీనపరుచుకునమని నజరేయుడైన యేసయ్య శక్తిగల నామమున అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి అందరు కూర్చోండి. దయచేసి అందరు కూర్చోండి. స్తోత్రం. ఆమేన్, ఆమేన్. గమనించండి, మిమ్మల్ని అక్కోళ్ళు ఎట్లా కూర్చోబెడతారో అట్లా కూర్చోండి నాన్న. అక్కోళ్ళు ఎట్లా కూర్చోబెడతారో అట్లా కూర్చోండి. అప్పుడు చూడటానికి కూడా కాస్త వైనంగా ఉంటుంది. ఎటు చూసినా ఒక చెయ్యి అడము ఉండాలి. స్తోత్రం. అటు చూసినా ఇటు చూసినా ఎట్ట పెట్టమాకని చెయ్యి. స్తోత్రం. కాస్త ఎడముగా చక్కగా మీరు కూర్చొని దేవుని ఆరాధన చేయాలని ప్రభు ప్రేమతో కోరుతున్నాను. మన మధ్యలో ఖమ్మం జిల్లాలో దేవుని పరిచర్యను బహుబలముగా జరిగించుచున్న దైవజనులు చంద్రశేఖరయ్య గారు ఉన్నారు. పాటలు పాడతారు. మీరందరూ చక్కగా కలిసి మనమందరం ఆరాధన చేద్దాం. మీరందరూ కూడా నిశ్శబ్దంగా ఉండకూడదు. మీరు చక్కగా పాడి ప్రభుని మహిమపరచండి.
యేసయ్యకు మహిమ కలుగునుగాక. అందరము చేతులు పైకెత్తి ప్రభువుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రెండవ దినపు సాయంకాల షాలోం మహోత్సవాలకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ యొక్క సమయమందు యేసయ్య ప్రేమామయుడు అని ఆ ప్రేమను గూర్చి తెలియజేసే ఈ పాట మనం కలిసి పాడదాం. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయవీరుడా అంటూ మనమందరం కూడా కలిసి ప్రభు యొక్క అద్భుతమైన నామాన్ని ఘనపరుద్దాం. ప్రభువును స్తుతిద్దాం, ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. యేసయ్యకు స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. చప్పట్లు కొడదామా అందరం కలిసి? స్తోత్రం, మీకు మహిమ యేసయ్యా. స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. అందరం స్తుతిస్తూ చప్పట్లు కొడుతూ కలిసి పాడుతూ ప్రభు యేసయ్య ప్రేమను తలపోస్తూ, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమా పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఓ ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా.
Hallelujah, hallelujah. Praise the Lord.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. చెప్దాం, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. చెప్పండి, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. స్తోత్రం యేసయ్యా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సంపూర్ణమైన దేవుని యొక్క చిత్తాన్ని చేయడానికి ప్రభువే మనలను దర్శించినట్లుగా పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. నా తోడు అందరం స్వరమెత్తి చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. చెప్దామా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. స్తోత్రమయ్యా యేసయ్యా, మీకు స్తోత్రం. ఈ రాత్రి నీ సన్నిధిని మేము అనుభవించాలయ్యా. నీ సన్నిధిలో ఉన్న సంతోషాన్ని మేము పరిపూర్ణంగా పొందుకోవాలయ్యా. స్తోత్రం.
స్తోత్రాలు యేసయ్యా, మీకు స్తుతులు. హల్లెలూయా. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరతు నిన్ను యేసయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. చెప్దాం, నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. నిత్యము నీ జ్ఞాపకాలతో ప్రభువా నా అంతరంగాన్ని నాయన యేసయ్యా నీవే నింపండి ప్రభు. స్తోత్రాలు నాయనా, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. హుషారుగా చప్పట్లు కొడుతూ కలిసి పాడదాం. నిత్యము ప్రతి నిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువయ్యున్నావులే. అవునయ్యా, నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువయ్యున్నావులే. నిర్మలమైన నీ మనసే నాకంకితము చేశావు, నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహ.